నమస్తే, welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పెరవలి మండలం కానూరులో నిర్వహించిన బీసీ ఆత్మీయ సమ్మేళనం సభకు విశేష స్పందన. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరులో ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన నిడదవోలు నియోజకవర్గ బీసీ ఆత్మీయ సమ్మేళనానికి బీసీలు, మైనార్టీలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల నేత, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే బీసీలకు రాజ్యాధికారం సాధ్యమైందన్నారు. నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో బీసీలకు పెద్ద ఎత్తున పదవులు ఇచ్చి వారిని బలమైన వర్గాలుగా తీర్చిదిద్దిన ఘనత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, గతంలో ఎన్నడూ లేని విధంగా కేబినెట్లో 25 మందికి గాను 11 మంది బీసీలకు అవకాశం కల్పించిన గొప్ప వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 84 మంది మున్సిపల్ చైర్మన్లు ఉంటే అందులో 44 మంది బీసీలేనన్నారు. 14 మేయర్ పోస్టుల్లో 9 మంది, 13 జడ్పీ చైర్మన్లలో 6, 44 మంది శాసనమండలి సభ్యుల్లో 30 మంది, 637 మంది ఎంపీలలో 237 మంది బీసీలకు అవకాశం కల్పించారన్నారు. అంతేగాక 135 కార్పొరేషన్లలో 55 కార్పొరేషన్లకు బీసీ సామాజిక వర్గానికి చెందిన వారే చైర్మన్లుగా ఉన్నారన్నారు. బడుగులు అగ్రవర్ణాలతో సమానంగా ఎదగాలన్న మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలను సీఎం జగన్ సాకారం చేశారన్నారు. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రాం మాట్లాడుతూ మళ్లీ వంచించేందుకు బాబు కుయుక్తులు పన్నుతున్నారని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు బీసీ సామాజిక వర్గాల సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలేదని విమర్శించారు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే వాడుకున్నారని దుయ్యబట్టారు. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో నాటకాలకు తెరలేపారన్నారు. బీసీ డిక్లరేషన్ అంటూ మళ్లీ వంచించేందుకు కుట్రలు పన్నుతున్నారన్నారు. సీఎం వైఎస్ జగన్ బీసీలకు రాజ్యాధికారం కల్పించారని, ఎన్నికల్లో బీసీలంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉంటారని స్పష్టం చేశారు.
నిడదవోలుకు నికాసైన లీడరు, నియోజకవర్గ నికాసైన లీడరు శ్రీ జి శ్రీనివాస నాయుడు గారు.
జై జగన్, జై జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నిడదవోలు నియోజకవర్గ వెనకబడిన కులాల ఆత్మీయ సమ్మేళనకు విచ్చేసినటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక
మన్నే సూరిబాబు గారు స్టేజ్.
వచ్చారు. మిమ్మల్ని అందరిని చూస్తే అబ్బాయి వీళ్ళు మామూలు గతంలో కూడా వచ్చారు, వీళ్ళందరూ చదువుకోవాలి, వీళ్ళ పిల్లలు చదువుకోవాలి, మీరు పదవులు అనుభవించలేరు. ఇప్పుడు మనకు పదవులు సర్పంచుల రిజర్వేషన్లు ఉంటే వాటిని సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పరంగా పదవులు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇచ్చి మనకు పదవులు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి మన కులాలకు పెద్ద గౌరవం పెంచాడు. మన కులాలకు గౌరవం కావాలి, డబ్బు కావాలి, ఆస్తి కావాలి. ఆ విధంగా ఈ మన పేరు ప్రతిష్టలు, మన యొక్క అభ్యున్నతి, మనల్ని పైకి తేవాలని ఆలోచిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మీరందరూ కూడా కాపాడాలి. నేను 50 ఏళ్ళ నుంచి బీసీ కులాల కోసం కొట్లాడుతున్నా. మీరందరూ టీవీలలో చూస్తున్నారు. ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని కూడా బెదిరిస్తున్నా. 76 ఏళ్ళ నుంచి మా కులాలను ఏమి చేసారు మీరు? మాకు పదవులు ఏడా ఇస్తారు, బడ్జెట్ ఏడా ఇస్తారు, అన్యాయం చేస్తున్నారు, మా కులాలను డెవలప్ చేస్తలేదని ప్రధానమంత్రిని బెదిరించుకుంటా, పార్లమెంటు ముట్టడించుకుంటా, అసెంబ్లీని తుక్కు తుక్కుగా వాళ్ళ.
ఒకే నాయకుడు, ఆయన జగనన్న. ఎవరన్నా సాహసం చేశారా గతంలో? Rajahmundry parliament segment, Rajahmundry parliament seat ఒక బీసీ సామాజిక వర్గానికి ఇవ్వటానికి ఎవరన్నా సాహసం చేశారా? జగనన్నకి పూర్తి నమ్మకం ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో దాదాపుగా 50% ఉన్న సామాజిక బీసీ సామాజిక వర్గానికి వారందరికీ కూడా వారికి న్యాయం జరగాలంటే ఏదో చంద్రబాబు నాయుడు లాగా ఎలక్షన్ వస్తే బూటక కౌర్లు, అబద్ధాలు, మోసపూర్వకమైన హామీలు ఇవ్వటం కాదు, మనం చేతల్లో చూపించాలి. బీసీలకి ఈరోజు నాయకత్వం ఇవ్వాలి, అధికారం వారికి చెందాలి, వారు వారు సాధికారత వారు సాధించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు గత 2019లో మనకి రాజమండ్రి బీసీ పార్లమెంట్ సెగ్మెంట్గా ఇచ్చినప్పుడు మన మార్గాని భరత్ గారు అతిపెద్ద మెజారిటీతో గెలుపొందడం జరిగింది. మరి ఆ రోజు నుండి కూడా చక్కగా మేమిద్దరం కలిసి మెలిసి పనిచేస్తా ఉన్నాం. ఈరోజు రాజమండ్రి ఈరోజు చూస్తా ఉన్నాం, చక్కటి అభివృద్ధి చేయటం జరిగింది. పట్నం అంతా కూడా చూసాం, చక్కటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తూ ఈరోజు ఒక మోడర్న్ సిటీ లాగా తయారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం నిడదవోలు నియోజకవర్గంలో నిడదవోలు టౌన్తో పాటు ప్రతి గ్రామం కూడా ఈరోజు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ అభివృద్ధిలో ముఖ్యంగా లబ్ధి పొందేది జగన్ గారు బీసీ సామాజిక వర్గానికే ఉండాలని చెప్పడం జరిగింది. ఈరోజు బీసీ సామాజిక వర్గానికి పెద్ద ఎత్తున ఈరోజు ప్రతి కార్యక్రమంలో లబ్ధి పొందేటట్టు చెప్పారు. ఇప్పుడే భరత్ గారు మాట్లాడారు, అనేక పథకాల గురించి చెప్పారు. ఈ పథకాలు మన నియోజకవర్గంలో అన్ని పథకాలు కలిపి దాదాపుగా 1400 కోట్ల రూపాయలు ఇచ్చాం. ఈ 1400 కోట్ల రూపాయల్లో దాదాపుగా 700 కోట్ల రూపాయలు కేవలం బీసీ సామాజిక వర్గానికే చెంది వారి కుటుంబాలకే చెందాయని మనం గర్వంగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఇన్ని వందల కోట్ల రూపాయలు కేవలం ఒక్క నియోజకవర్గంలో జగన్ గారు మనకు అందించడం జరిగింది. మరి ఇవన్నీ సాధ్యపడుతున్నాయంటే మరి జగన్ గారు బీసీ నాయకత్వం మీద, బీసీ సామాజిక వర్గాల మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నారు. ఈరోజు బీసీలందరూ కూడా చైతన్యం కలిగి ప్రతి ఒక్కరూ చూస్తా ఉన్నారు, వారికి వారి కుటుంబానికి ఏమి లబ్ధి చేశారు ప్రభుత్వం అని. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అప్పుడు ఒక్క పైసా లబ్ధి ఎవరూ పొందలేదు. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఇదే వేదిక మీద మేము ఛాలెంజ్ చేసి దమ్ముంటే చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశంలో ఏదైనా నాయకుడు వచ్చి బీసీ వర్గాలకి ఏమి లబ్ధిచ్చారో చెప్పనండి, మేము రెడీగా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్ గారి నాయకత్వంలో బీసీలకి ఎటువంటి న్యాయం చేశామో, ఎటువంటి లబ్ధి పొందారో, ఎటువంటి ప్రతి కుటుంబానికి ఎటువంటి సహాయం జరిగిందో చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. దమ్ముందా అని మేము అడుగుతా ఉన్నాం.
Jagananna once more 2024. మరి అదే రకంగా నిడదవోలు నియోజకవర్గానికి మరి 2024 Srinivas Naidu once more. గట్టిగా 2024 Srinivas Naidu once more. So ఖచ్చితంగా ఇవాళ నిడదవోలు నియోజకవర్గం అన్ని రకాలుగా కూడా మరి శ్రీనివాస్ నాయుడు అన్న కష్టపడతా ఉన్నాడు, పని చేస్తా ఉన్నాడు. అన్ని రకాలుగా కూడా మీ సంపూర్ణ మద్దతు. మనకి 2 ఓట్లు ఉంటాయి, అవునా కదా? 2 ఓట్లు దేనిపైన గుద్దాలన్నా? ఫ్యాన్ ఎలా తిరుగుతుందన్నా? ఎలా తిరుగుతుంది? గిరాగిరానా? గట్టిగా చెప్పండి, గిరాగిరా ఎలా తిరుగుతుంది? మరి ఇక్కడికి వచ్చిన వేల సంఖ్యలో వచ్చిన అక్కా చెల్లెమ్మలకి, అన్నాదమ్ములకి అందరికీ కూడా 2 చేతులు జోడించి నమస్కరించి చెప్తా ఉన్నా, జగనన్న అన్నం పెట్టే చెయ్య, ఆ చెయ్యను మనం ఎవ్వరు కూడా నరుక్కోవద్దని. మనకి రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరగాలన్నా, రాబోయే రోజుల్లో మన అందరి కుటుంబాల్లో వెలుగు నింపాలన్నా కూడా జగనన్న మళ్ళీ రావడం చాలా అవసరం.